Welcome back to Palnadu Prajanadi channel. నేను మీ శిరీష. ఈ రోజు మన ముందున్న గెస్ట్ ఎవరంటే గాడి వెంకటేశ్వర్లు గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఆ, మీ పూర్తి పేరు ఏంటి సార్?
గాడి వెంకటేశ్వర్లు మేడం.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
కూలి పని చేసుకుంటున్నారు.
ఉమ్. మీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు సార్?
నాన్నగారు కూలి పని చేస్తారు. అమ్మాయి హౌస్ హౌస్ వైఫ్. నాకు మ్యారేజ్ అయిపోయింది. నాకు ఒక బాబు కూడా. అయినా స్పోర్ట్స్ కోసం పోరాడుతూనే ఉన్నాం గట్టిగా.
రీసెంట్గా బెంగళూరులో జరిగిన పారా ఇంటర్నేషనల్ అథ్లెటిక్స్ గేమ్స్లో సిల్వర్ సాధించారు మన ఇండియా తరపున. మీకు ఎలా అనిపిస్తుంది సార్?
చాలా ఆనందంగా ఉంది మేడం. ఇంకా ముందుకెళ్ళాలి, ఒలింపిక్ ఆడాలని నా ఆశ, నా డ్రీమ్ కూడా.
ఉమ్, ఉమ్.
ఓకే, అంటే నేను ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. అంటే ముందుకెళ్ళటానికి మొన్న ఫార్టీ థౌజండ్ దాకా అయింది కంఠీరవ స్టేడియంలో అక్కడ జరిగిన గేమ్స్కి వెళ్ళటానికి. నా ఓన్ మనీ పెట్టుకొని వెళ్తున్నాను ఇప్పుడు దాకా. ఇంతవరకు ఎవరిని స్పాన్సర్షిప్ అడగలేదు మేడం మేము గట్టిగా. అంటే నేను ఇప్పుడు అడిగేది ఏంటంటే, రేపు ఒలింపిక్ జరగబోతుంది రెండు వేల ఇరవై ఎనిమిదిలో. నాకు ముందు మెడికల్కి వెళ్ళటానికి వచ్చేసి దుబాయ్లో మీట్ ఉంది మేడం, ఒక ఫైవ్ మంత్స్ లోపు. అది ఎప్పుడు జరుగుతుందో తెలియదు, సడన్గా చెప్తారు సార్ వాళ్ళు. మా కోచ్ గారు ఆయన వైజాగ్లో ఉంటారు, రామస్వామి గారు ఆయన పేరు. ఆయన వచ్చేసి చెప్తారు ఎప్పుడనేది. అప్పుడు మనం వన్ మంత్లో అమౌంట్ కట్టేసుకోవాలి. అంటే త్రీ ల్యాక్స్ దాకా అవుతుంది మేడం.
ఓకే, మీరు ఈ స్థాయికి రావడానికి ఆ, మీకు ఇన్స్పిరేషన్ ఎవరు సార్?
ఇన్స్పిరేషన్ అంటే నా తల్లిదండ్రులు చాలా ప్రోత్సహించేవాళ్ళు. నాకు ఈ గేమ్స్ ఇలా జరుగుతున్నాయని ఒక సార్ చెప్పారు. ఆ సార్ ద్వారా వెళ్ళాను మేడం నేను. సార్ పేరు రామస్వామి గారు.
సాధారణంగా ఆ, ఓకే, సాధారణంగా హ్యాండిక్యాప్ అనగానే రెస్ట్ తీసుకోవాలి, హ్యాపీగా ఉండాలని పేరెంట్స్ చెప్తుంటారు. మీ పేరెంట్స్ చాలా స్ఫూర్తిదాయకం సార్, మిమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చారు.
నా నా తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి కూడా నన్ను ఇలా చూడలేదు మేడం. హ్యాండిక్యాప్డ్ అని ఎప్పుడూ చూడలేదు. వాళ్ళు ఎప్పుడైనా నా కొడుకు ఏదైనా సాధిస్తాడు అని పట్టుదల మీదే ఉన్నారు. కూలి పని చేసుకుని అయినా మమ్మల్ని బాగా చూసుకున్నారు మా అమ్మగారు మా నాన్నగారు. కాకపోతే మూడు లక్షలు కట్టుకునే స్తోమత లేదు మేడం మాకు. కొంచెం చిన్న చిన్న అయితే కట్టుకోగలుగుతున్నాం, పైకి పై స్థాయిలోకి వెళ్ళేంత స్తోమత లేదు మాకు. అదే ఆలోచించుకుంటున్నాను మేడం. ఎవరైనా స్పాన్సర్షిప్ ఇస్తే వెళ్దామని మేము కూడా గట్టి ట్రై చేస్తాను మేడం.
ఉమ్. ఓకే సార్.
ఒలింపిక్ ఆడాలని నా డ్రీమ్ కూడా.
మ్మ్. మీరు ఇంతవరకు రావడానికి ఎవరో ఒక కోచ్ సపోర్ట్ కంపల్సరీ అవసరం కదా సార్, ఎవరు మీ కోచ్?
కోచ్ గారు అంటే ప్రస్తుతానికి నాకు లోకల్లో మాచర్లో ఇచ్చే కోచ్ మా ఫ్రెండ్ ప్రసాద్ గారు. ఇతను నా చిన్నప్పటి నుంచి స్నేహితుడు మేడం. ఇతను బాగా నాకు సపోర్ట్ చేస్తాడు. స్టేట్ లెవెల్ నేషనల్స్ ఎవరు మా రామ్ రామస్వామి సార్ గారు, ఆయన చూసుకుంటారు మేడం అక్కడ.
ఉమ్.
ఇక్కడ లోకల్ వరకు మనోడు మా ఫ్రెండ్ ట్రైనింగ్ ఇస్తాడు ప్రసాద్
ఓకే ఓకే గాడి వెంకటేశ్వర్లు గారు మన ఇండియా తరపున ఒలింపిక్స్ లో పార్టిసిపేట్ చేయడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. సో ఆయన ఫైనాన్షియల్ గా చాలా స్ట్రగుల్ అవుతున్నారు. ఎవరైనా స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైనా సరే, ఎవరైనా పెద్ద మనుషులు తనకి స్పాన్సర్ చేసినట్లయితే మన ఇండియా తరపున అతను మన మాచర్ల నుండి, మన పల్నాడు ఏరియా నుండి ఒలింపిక్స్ ఆడడానికి రెడీగా ఉన్నారు. దయచేసి ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాం. ఏంటి
మేడం. ఇదేమో నేను లాస్ట్ వన్ టెన్ టెన్ నుంచి ట్వెల్వ్ వరకు బెంగళూరులో ఈ మంత్ జరిగిన దాంట్లో హండ్రెడ్ మీటర్లో సిల్వర్ వచ్చింది మేడం. లాంగ్ జంప్లో సిల్వర్, రెండు సిల్వర్ సాధించాను madam. International para international open international గేమ్స్లో మేడం.
ఎంతమంది పార్టిసిపేట్ చేశారు సార్?
మా మన ఏపీ నుంచి మేడం తొమ్మిది మంది వెళ్ళాం, నైన్ నెంబర్స్.
అంతమందిలో గోల్డ్ మనకు వచ్చిందా సార్?
ఒకళ్ళకి వచ్చింది మేడం. సిల్వరు ఫైవ్ వచ్చినాయి మేడం, బ్రాంజ్ వచ్చేసి త్రీ వచ్చినాయి, గోల్డ్ ఒకటి వచ్చింది మేడం.
ఓకే, వచ్చిన ఫైవ్ సిల్వర్లో టూ మీకే వచ్చేసాయి.
మాకే వచ్చినాయి మేడం.
ఓకే సార్, అవేంటి సార్?
ఈ ఈ గతంలో స్టేట్ మీటు నేషనల్ కొట్టిన వాటిలో ప్రైజెస్ సార్ ఇవన్నీ.
సో మీరు ఎన్ని కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేశారు ఆల్రెడీ?
అవును చేశాను మేడం.
Okay,
state meet ఎక్కువ ఉన్నాయి, నేషనల్స్ వచ్చేసి ఒకటే ఉంది, ఇంటర్నేషనల్ రెండు మెడల్స్ కొట్టాను.
all the very best sir. మా ఛానల్ తరపున మీరు ఇంకా ఎన్నో మైల్ స్టోన్స్ దాటాలని కోరుకుంటున్నాము. Thank you sir.
Thank you madam. Thank you sir.
మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
ఏమన్నా స్పాన్సర్షిప్ ఇస్తే ముందుకెళ్ళటానికి రెడీగా ఉన్నాం. ఫైనాన్షియల్గా ప్రాబ్లాలు ఉన్నాయి, అంటే త్రీ ల్యాక్స్ అంటే కట్టుకోలేని పొజిషన్ మాది. అది మెడికల్ అయితే ఒలింపిక్ అవకాశం ఉంటుంది మాకు, అది దానికోసం ట్రై చేస్తున్నాను మేము స్పాన్సర్షిప్ కోసం. ఏమన్నా దయచేసి ఎవరైనా స్పాన్సర్షిప్ ఇప్పిస్తే ముందుకు నడుస్తామని చెప్ కోరుకుంటున్నాను.
Nice to meet you sir, thank you.
Thank you thank you
Okay, చూసారు కదా గాడి వెంకటేశ్వర్లు గారు ఇన్ని మెడల్స్ సాధించారు. కేవలం మన ఇండియా తరపున ఆడాలని ఒక సంకల్పంతో ఒలింపిక్స్ కి వెళ్ళాలనుకుంటున్నారు. స్పాన్సర్షిప్ కోసం ఎదురు చూస్తున్నారు. పెద్ద మనుషులు ఎవరైనా సరే, స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దయచేసి హెల్ప్ చేయండి. అది చిన్న సహాయమా పెద్ద సహాయమా మ్యాటర్ కాదు, దయచేసి హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాము. Thank you.
thank you madam.